రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగుండారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా విషయం ఏంటంటే, నిన్న ఊబర్లో రేట్లు పెంచాడని చెప్పాను కదా. నిన్న పొద్దునే అయితే బాగానే ఇచ్చాడు ఫ్రెండ్స్. నేను మాది నిన్న యూనియన్ స్టాండ్ మీటింగ్ జరిగింది, ఒంటి గంట దాకా అక్కడే సరిపోయింది. తర్వాత మధ్యాహ్నం నుంచి మా చర్చిలో వాళ్ళు వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉందంటే అక్కడికి వెళ్ళి సాయంత్రం ఐదైంది మళ్ళీ బయటకు వచ్చేసరికి. ఆరింటి కాంచి తొమ్మిదింటి దాకా అయితే తోలాను. అసలు సాయంత్రం అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. నిన్న మంగళవారం అసలు కిరాయిలే లేవు అసలుకి. మొత్తం మీద నిన్న ఏడు వందల చిల్లర ఎంత తోలాను. అది పరిస్థితి. మీటింగు ప్రేయర్కి వెళ్ళటం వల్ల మనకి టైం అలా గడిచిపోయింది. అయితే పగలైతే పెంచి బాగానే ఇచ్చాడు ఊబర్లో. మళ్ళా తర్వాత నుంచి సాయంత్రం నుంచి మళ్ళీ ఐదు పాయింట్ రెండుకి ఎనభై ఏడు రూపాయలు, తొంభై రూపాయలు, లేకపోతే మూడు కిలోమీటర్కి యాభై తొమ్మిది రూపాయలు, రెండున్నర కిలోమీటర్కి నలభై తొమ్మిది రూపాయలు, అలా రేట్లు అయితే ఇచ్చాడు. మరి ఈరోజు ఎలా ఇస్తాడో చూద్దాం. అంటే నేను అనుకోవడం ఏంటంటే, క్యాబులు ఎలాగ బంద్ చేస్తున్నారు కదా ఓలాలో ఊబర్లో, ఊబర్లో ఎలా క్యాబులు లేవు కాబట్టి రేటు పెంచాడేమని అనుకుంటున్నా నేను. అంటే అసలు ట్రైల్ వేసాడు, అసలు ట్రైల్ వేసి చూద్దాం అని చెప్పేసి వేసాడు అనుకుంటున్నా. మరి చూడాలి అది ఎన్ని రోజులు ఇస్తాడో ఏంటనేది చూడాలి. మనం మనదేముంది ఇప్పుడు, మామూలుగా రేటు కరెక్ట్గా ఇస్తే తోలుతాము, లేకపోతే ఆపేసుకుంటాం. చాలామంది తెలిసిన వాళ్ళంతా అదే కదా చేసేది. మంచిగా రేట్లు ఇస్తే వాడే బాగుపడతాడు, మనం వాళ్ళ ద్వారా మనం కూడా బాగుపడతాం. రేట్లు తక్కువ ఇస్తే ఆపేసుకుంటారు ఆటోమేటిక్గా, ఓలాలో rapidoలో బుక్ చేసుకుంటారు, అంతే కదా. చూద్దాం అయితే. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ తొమ్మిది బుధవారం ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయితే అయింది. ఇప్పుడే వచ్చాను బయటికి, చూపిస్తా ఫ్రెండ్స్ మీకు డీటెయిల్స్. నిన్న వేసిన రైడ్స్ కూడా, నిన్న ఓలాలో ఒకే ఒక్క బుకింగ్ వేసా, ఊబర్లో నాలుగైదు బుకింగ్లు వేసా. నిన్న షార్ట్ వీడియోలు చేసినన్ని మా గ్రూప్లో వాళ్ళు వాళ్ళు తోలిని స్క్రీన్ షాట్లు నేను వీడియోలు చేశాను అనమాట. నేను తోలిని అయితే కాదు. మరి ఎంతమందికి రేట్లు పెంచి నిన్న ఎంత తోలారన్నది మీరు కామెంట్ చేయండి. ఎవరెవరికి ఎక్కువ రేట్ ఇచ్చాడు, ఎవరెవరికి తక్కువ రేట్ ఇచ్చారని కామెంట్ చేయండి. ఇంకా మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఈరోజు కిరాయిలు అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను, అలాగే నాకు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రయాణాలు కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ సిక్స్ అయితే అయింది.
ఊబర్లో చూద్దాం. ఇదిగోండి, నిన్న ఎనిమిదో తారీఖు ఫైవ్ సిక్స్టీ టూ అయితే అయింది. మొత్తం సెవెన్ రైడ్స్ అంట. అంటే ఇందులో చిన్నవి కూడా ఉన్నాయి ఎక్కువ. చూద్దాం ఈ డీటెయిల్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్కి ఫార్టీ నైన్ అయితే ఇచ్చాడు. తర్వాత ఇది నైంటీ ఫోర్ ఎంత, ఐదు పాయింట్ త్రీ థర్టీ ఫైవ్ అంటే ఐదు ఐదు పాయింట్ త్రీ హండ్రెడ్ మీటర్స్కి నైంటీ ఫోర్ అయితే ఇచ్చాడు. ఇది ఒక టూ పాయింట్ టూ సిక్స్ కిలోమీటర్కి ఫార్టీ నైన్ అయితే ఇచ్చాడు. ఇది వన్ పాయింట్ ఫోర్ సిక్స్ అంటే ఒకటిన్నర కిలోమీటర్కి ఫార్టీ నైన్ అయితే ఇచ్చాడు. తర్వాత సేమ్ ఇది కూడా ఒకటిన్నర కిలోమీటర్ ఫార్టీ నైన్. ఈ త్రీ కిలోమీటర్కి ఫిఫ్టీ నైన్, త్రీ కిలోమీటర్కి పైన సిక్స్ సిక్స్ మీటర్స్ అది ఓన్లీ ఫిఫ్టీ నైన్. ఒకటి తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది. తర్వాత ఒకటి ninety two, four point eight hundred మీటర్స్కి ninety two అయితే ఇచ్చాడు చూడండి. అది ఇంతవాటికైతే నేను తోలాను మధ్య మధ్యలో, పొద్దునుంచి సాయంత్రం దాకా కాదు. ఇంకా rapidoలో అయితే నిన్న జీరో, ఏమీ తోలలేదు ఫ్రెండ్స్ నిన్న, ఎందుకంటే చెప్పాను కదా ఇలాగా పని ఉందని చెప్పేసి. నిన్నైతే జీరో చూపిస్తుంది కూడా డీటెయిల్స్. ఇదిగోండి ఎనిమిదో తారీఖు జీరో, ఏడో తారీఖు కూడా జీరోనే, మనకి ఏమీ తోలలేదు. అది పరిస్థితి. ఇంకా ఈరోజు ola recharge అయిపోయింది నిన్నటితో. నిన్న ఒక్క రైడ్ వేసాను. దీనికి రీఛార్జ్ చేద్దామా వద్దా అని నాకు ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే నిన్న ఒకే ఒక్క రైడ్ వేసా ఓలాలో, అది పరిస్థితి. ఇవన్నీ మొన్న తోలిని. ఇప్పుడు ప్లాట్ఫారం ఛార్జ్ అదే సబ్స్క్రిప్షన్ ప్లాన్ రీఛార్జ్ కూడా అయిపోయింది. ఇదిగోండి ఎక్స్పైర్డ్. రీఛార్జ్ చెయ్యాలా వద్దా ఏంటనేది ఏం అర్థం కావట్లేదు. కాసేపు చూద్దాం, ఏమీ ఊబర్లో కానీ rapidoలో కానీ పడపోతే అప్పుడు ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. రీఛార్జ్ చేసి ఆన్ చేద్దాం. ఇంకా ఇక్కడి నుంచి బయటపడాలి కదా మనం. ఎండలు కూడా మధ్యాహ్నం నిన్న నిన్నంతా ఎండ బాగానే వేసింది. ఈరోజు కూడా అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. నిన్న సాయంత్రం గాలి దుమారం, వర్షమే పడలేదు కానీ గాలి దుమారం ఫుల్గా వేసింది నిన్న సాయంత్రం ఏడున్నర ఎనిమిది గంటలప్పుడు. అది ఫ్రెండ్స్ చూపిస్తా ఫ్రెండ్స్ ఫస్ట్ రైడ్ ఎందులో పడుతున్నది. ఫ్రెండ్స్ మనకైతే నిన్న నుంచి బుకింగ్లు ఏం పడలేదు కానీ ఒక ఆఫ్లైన్ కిరాయి తగిలింది పక్క నుంచే. రామవరప్పాడు దగ్గరికి అయితే వచ్చాను నూట యాభై రూపాయలకి. తొమ్మిది గంటలకల్లా వాళ్ళని దింపాను.
అరగంట అయింది ప్రసాదం పాడు వైపు వచ్చి ఏం ఒక్కటి కూడా మోగట్లేదు. మరి కిరాయిలు ఏంటో నిన్నటి మీద ఇవాళ ఇంకా దారుణంగా ఉన్నట్టున్నాయి. రెండు యాపుల్లో ఒక్కటి కూడా అసలు యాక్సెప్ట్ అవ్వడం పక్కన పెడితే మొహమాటానికి కూడా మోగట్లేదు. మరి ఏంటో పరిస్థితి ఇలాగుంది. మరి దేనివల్ల ఈ ఎఫెక్ట్ అనేది అర్థం కావట్లా. రెండు యాప్లు మౌనవ్రతం పాటిస్తున్నట్టున్నాయి, సైలెంట్గా ఉన్నాయి సప్పగా. చూడండి ఎక్కడెక్కడ డ్రైవర్లు కూడా పక్కన పెట్టుకుని కూర్చున్నారు. ఈ దరిదాపులోనే ఒక పది ఆటోలు ఉన్నాయి సరౌండ్ ఉన్నాయి బారు బారుగా. చూడండి ఎప్పుడు బుకింగ్ వచ్చిద్దా అని ఎదురు చూస్తా ఉన్నారు రోడ్డు మీద ఆటోలు పక్కన పెట్టుకొని. అది పరిస్థితి. మనం కూడా బుకింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం, కానీ ఏం మోగట్లేదు ఫ్రెండ్స్ అసలుకి. బోనీ అయితే అయింది, మనం అక్కడి నుంచి అయితే బయటపడ్డాం. లేకపోతే అక్కడే వెయిట్ చేస్తూ ఉండేది. అక్కడ కూడా ఏం మోగలేదు పావు గంట దాకా. తర్వాత ఒకళ్ళు వచ్చి ఆఫ్లైన్ కిరాయి రామవరప్పాడు అడిగితే రెండు వందలు అడిగితే వాళ్ళు నూట యాభై ఇస్తా అన్నారు. ఎప్పుడు వెళ్తారంట అదే రేటుకి. మన బుకింగ్లో వెళ్ళినా అదే నూట అరవై నూట డెబ్బై పడిద్ది. ఇంకా పది ఇరవై కాడ బేరాలు ఏం ఆడతాం అని చెప్పేసి ఇంకా పది ఎక్కువ తక్కువ అని చెప్పేసి వచ్చేసాను ఎక్కించుకొని. అది ఫ్రెండ్స్ పరిస్థితి. బుకింగ్స్ అయితే ఏమీ మోగట్లేదు. చూపిస్తా ఫస్ట్ రైడ్ ఎందులో పడుతుంది అన్నది. యూబర్లో అయితే మనకి ఫస్ట్ పికప్ వచ్చింది ఫ్రెండ్స్, యాభై రూపాయలు బుకింగ్. సరే ఏదో ఒకటి ఏం పడతలేదుగా బోనీ చేసుకుందా అని చెప్పేసి యాక్సెప్ట్ చేసా. Let's go to the pickup point. ఎంత ఉందంటే ఇది పికప్ పాయింట్ చూద్దాం. సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంది. Let's go to the pickup point. యూబర్లో ఇప్పుడే డ్రాపింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. యాభై యాభై రూపాయల తొంభై నాలుగు పైసలు అంట. ఈ పైసలు ఎందుకు ఇస్తే రౌండ్ ఫిగర్ ఇవ్వచ్చుగా, కస్టమర్ యాభై ఇచ్చి వెళ్ళిపోయారు. ఈ తొంభై నాలుగు పైసలు, ముప్పై నాలుగు పైసలు, అరవై ఆరు పైసలు, ఆ పైసలు ఎందుకు ఇచ్చేది? అదేదో రూపాయి కస్టమర్ కన్నా డిస్కౌంట్ ఇవ్వాలి, లేకపోతే మనకన్నా డిస్కౌంట్ మనకన్నా కలిపి ఇవ్వాలి. అది పరిస్థితి. ఫస్ట్ రైడ్ యాభై రూపాయల రైడ్ అయితే బోనీ అయింది బుకింగ్స్లో. అది పరిస్థితి. ఇది డ్రాపింగ్ కూడా one point nine hundred meters ఏమో వచ్చాము. పెద్ద రైడ్లు ఏం పడతలేదు చూపిద్దామంటే చిన్న రైడే వచ్చింది. ఇదిగోండి అది పరిస్థితి. ఈ ఎంత ట్రావెల్ చేస్తానో చూపిస్తుంది కూడా. ఇదిగోండి friends, one point eight hundred one meter. అది పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుంది. యూబర్లోనే మనకి ఇంకో రైడ్ వచ్చింది రామవరప్పాడు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి. నాలుగు కిలోమీటర్ తొంభై రూపాయలు అని చూపించాడు. ఇప్పుడు వెళ్ళాలంటే ఏమో ట్రాఫిక్ ఉంటుంది, వెళ్దాం వద్దా అని ఆలోచిస్తున్నా. బో చూడండి పికప్ టూ కిలోమీటర్ చూపిస్తున్నాడు. షార్ట్ కట్లు వెళ్తే అంతేం రాదు, కానీ అంతే వస్తుంది. షార్ట్ కట్లోనే చూపిస్తుంది ఇది. షార్ట్ కట్ రూట్ వెళ్ళినా టూ కిలోమీటర్ చూపిస్తుంది. వెళ్దాం వద్దా ఏం అర్థం కావట్లేదు. వెళ్తే కనుక చూపిస్తాను ఫ్రెండ్స్, లేకపోతే క్యాన్సిల్ చేస్తాను.
Uber ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్, ఎక్కించుకున్నాను వెళ్ళి. ఎందుకంటే extra fifteen rupees tip add చేశారంట, అది ఒకటి చూపిస్తుంది టిప్ అని. చూద్దాం అది కూడా డీటెయిల్స్. ఇదిగోండి టిప్ ఫిఫ్టీన్ రూపీస్ అని చూపిస్తుంది. యాక్చువల్లీ ప్రైస్ అయితే ఇదే seventy five rupees ninety paisa. Fifty fifteen tip add చేశారు కాబట్టి నైంటీ రూపీస్ నైంటీ పైసా అయితే వచ్చింది. ఇప్పుడే దింపాను, క్లోజ్ చేద్దాం. ఇది ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేసాం చూద్దాం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎర్నిడ్ మోర్ this tip ఏదో చూపిస్తుంది, నాకు ఇంగ్లీష్ రాదు, ఏదో చదువుతున్నది అలాగా. ఏంటో మీరే చెప్పండి, అది మ్యాటర్ నాకు అర్థం కాలేదు. ఇది మొత్తం ఫోర్ కిలోమీటర్ చూపించింది, నేను షార్ట్ కట్లో వచ్చా అందుకనే త్రీ కిలోమీటర్స్ వచ్చింది. అది ఫ్రెండ్స్ దింపాను, చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, టైము పన్నెండు అవుతుంది, పన్నెండు రెండు నిమిషాలు అయితే అయింది. బుకింగ్స్ అయితే ఏమీ పడతలేదు ఫ్రెండ్స్, అసలుకి నిన్నే ఏమీ లేవంటున్నారు మా వాళ్ళు. ఇవాళ నిన్నటి మీద ఇంకా దారుణంగా ఉంది, ఎటు తిరిగినా బుకింగ్లు పడతలేదు. మనకి ఇందాక యూబర్ బుకింగ్ దింపిన తర్వాత ఇంకో చిన్న రైడ్ అయితే ఒకటి వేసాను, అంతే. గంటన్నర అవుతుంది ఇప్పటికే కిరాయి పడక. అసలు ర్యాపిడోలో కూడా ఏం మోగట్లేదు, అది పరిస్థితి. మెల్లగా ఇటు ఆయుష్ హాస్పిటల్ వైపు, ఇప్పుడు దాకా గవర్నమెంట్ హాస్పిటల్, ఈఎస్ఐ హాస్పిటల్ అటు తిరిగాను మామూలు కిరాయిలు అని పడతాయని. అలాంటిది అటు కూడా ఏం ఒక్కళ్ళు కూడా అడిగిన వాళ్ళు లేరు, బుక్ చేసుకునే వాళ్ళు లేరు. మరి ఎందుకు ఇలాగ ఉందో నాకైతే అర్థం కావట్లేదు. రోజు రోజుకి చాలా దారుణంగా అయిపోతుంది. ఇలా అయితే ఎలాగా అసలుకి నెలాఖరు కట్టుకోవాల్సిన వాటికి అప్పుడే తొమ్మిదో తారీఖు వచ్చేసింది. నెల ఏమో గిర్రని తిరిగి వచ్చేస్తుంది, కట్టుబడులు ఏమో ఏ ఆగట్లేదు. సంపాదించే సంపాదన సరిపోక ప్రతి నెల కూడా ఇరవై వేలు అప్పు చేయాల్సి వస్తుంది. ఎంతోమంది నాలాగా డ్రైవర్లు ఫేస్ చేస్తున్నారు. ఖర్చు ఏమో ఎక్కువ, ఆదాయం ఏమో తక్కువ, అలా అయిపోయింది పరిస్థితి. వెయ్యి రూపాయలు వచ్చినా కూడా అన్నీ పోను, ఆ వెయ్యి రూపాయలు వెయ్యి దారుల కింద వెళ్ళిపోతుంది. ఇంటికి అసలు ఇంటికి వెళ్ళేసరికి రూపాయి ఉండట్లేదు. అది పరిస్థితి. ఏం అర్థం కావట్లేదండి అసలుకి. అసలుకి ఏంటో ఈ బుకింగ్లు ఏంటో ఏం మోగట్లేదు అసలుకి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మామూలు కిరాయిలు అన్న ఇంత ముందు అడిగేవాళ్ళు హాస్పిటల్ దగ్గర, అలాంటిది మామూలు కిరాయిలు కూడా హాస్పిటల్ దగ్గర ఎవరు అడగట్లేదు అసలుకి. చూడండి ఆయుష్ హాస్పిటల్ దగ్గర రైట్ సైడ్ ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఐదు ఆరు ఆటోలు ఉన్నాయి. రైట్స్ అయితే ఏమీ మోగట్లేదు. యూబర్లో అయితే బుకింగ్ వచ్చింది ఫ్రెండ్స్ మనకి, తొంభై మూడు రూపాయలు ఎంత వచ్చింది. సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది పికప్. టైం కూడా పన్నెండు పదమూడు అయితే అయింది. బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా డల్గా ఉంది ఫ్రెండ్స్. ఓలా రీఛార్జ్ కూడా చేశాను ఇందాక, సరే దాంట్లో ఏమైనా పడతాయో అని, దాంట్లో కూడా ఏమీ మోగట్లేదు ఫ్రెండ్స్. ఎండ మటుకు మామూలు లేదు, సూపర్గా ఉంది. వెళ్ళి పిక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది బుకింగ్.
యూబర్లో అయితే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందాక వెంబటే మనకు ఓలా వచ్చింది తాడేపల్లి పాత రోడ్డుకి. చూడండి, నాలుగు పాయింట్ ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై మీటర్కి ఎనభై ఆరు రూపాయలు ఇచ్చాడు. మరి రేటు తగ్గించాడని నాకు అర్థం కాలేదు. మళ్ళా ఈ బుకింగ్ దింపిన తర్వాత ఓలా పడితే తాడేపల్లి వచ్చా, నూట నలభై ఎనిమిది రూపాయలు పాత రోడ్డుకి దింపేశాను ఫ్రెండ్స్. ఇప్పుడే చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. యూబర్ ఆఫీస్కి ఫోన్ చేసి ఇందాక కృష్ణలంకలో ఉంటే మూడు వేల వెహికల్స్ లాగిన్లో ఉన్నాయంట, అందువల్ల రైడ్స్ ఎక్కువ రావట్లేదంట చెప్పారు ఫోన్ చేసి. ఫోన్ చేస్తే రేట్లు తక్కువ చూపిస్తుంది ఏంటన్నా అంటే గన్నవరానికి ఇక్కడ నుంచి మూడు వందల ఎనభై నాలుగు వందలు చూపిస్తుంది, ర్యాపిడోలో ఏమో మూడు వందలు మూడు వందల పది ఇరవై చూపిస్తుంది అలాగా. అందువల్ల రైడ్స్ రావట్లేదని కొద్దిగా తగ్గించారు మళ్ళీ అని చెప్తున్నారు. అది పరిస్థితి, అందరు గమనించండి. మనకు తాడేపల్లి నుంచి అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్. వారధి దగ్గర నుంచి బందర్ రోడ్డు పడింది ఇటు బెంజ్ సర్కిల్ వైపు. నాలుగు కిలోమీటర్కి తొంభై ఒక్క రూపాయి అయితే ఇచ్చాడు. ఇప్పుడే కస్టమర్ని డ్రాప్ చేశాను. అది ఫ్రెండ్స్, బుకింగ్స్ అయితే డల్గా ఉన్నాయి. టైం కూడా రెండు వస్తుంది. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే ఐదు ఇరవై రెండు అయితే అయింది. ర్యాపిడోలో రెండు బుకింగ్లు వేసాం, నూట అరవై ఐదు. ఊబర్లో అయితే వెయ్యి తొమ్మిది రూపాయలు అయితే అయింది. మొత్తం పదకొండు ట్రిప్పులు, అన్నీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, లేదా డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు. ఆ బుకింగ్లు తప్ప వంద రూపాయల పైన ఒక్కటి ఒక్కటి కూడా లేదు. అది పరిస్థితి. ఇది ఇన్సెంటివ్ కలుపుకొని కూడా ఆ అమౌంట్. ఓలాలో అయితే ఒకే ఒక ట్రిప్ వేసాను ఫ్రెండ్స్. మొత్తం ఊబర్లో ఎన్ని కిలోమీటర్కి ఎంత డీటెయిల్స్ అనేది మొత్తం చివరిలో చూపిస్తా, ఎర్నింగ్ టోటల్ వేసినప్పుడు. అది పరిస్థితి. మనకైతే ప్రజెంట్ ఇది ఒక వెయ్యి వెయ్యి రూపాయలు, ఇది నూట యాభై, పదకొండు యాభై పొద్దున మామూలు కిరాయి, పదకొండు యాభై పదమూడు వందలు, ఓలాలో ఒక నూట యాభై, పద్నాలుగు యాభై అయితే అయింది ఇప్పుడు వాటికి మనకి ఎర్నింగ్స్. చూపిస్తా ఫ్రెండ్స్ టోటల్ వేసి ఎంత అవుతుందో మొత్తం చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. నెక్స్ట్ బుకింగ్ చూద్దాం ఎక్కడ పడుతుందో. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే ఏడు ఏడు అయితే అయింది. పొద్దున్న నుంచి యూబర్లో మనకి ఇప్పుడు పడింది పెద్ద రైడ్. ఎక్కడి నుంచి? న్యూ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి జోజీనగర్, అంటే భవానీపురం ఆపోజిట్ రోడ్ అనమాట. ఇదిగోండి, ఇది మొత్తం పదమూడున్నర కిలోమీటర్ అయితే చూపించింది బస్ స్టాండ్ నుంచి. నేను ఇటు ఎర్రకట్ట నుంచి వచ్చా. మనకి ఎంత ఇచ్చాడు అనేది చూద్దాం ఇప్పుడు. మరి షార్ట్ కట్లో వచ్చా, కిలోమీటర్ తగ్గిందా లేదా లేదంటే అదే కిలోమీటర్ వచ్చిందని చూద్దాం. అసలు ఈ రోజు నాకు ఒళ్ళు చిత్తడి చిత్తడి చింతకాయ పచ్చడిలాగా అయిపోయిందండి. నాకు నడువు నొప్పి ఒక పక్క, కాలు నొప్పి, క్లచ్ మూసి మూసి ఒక పక్క కాలు నొప్పులు పడుతున్నాయి. అసలుకి నడువు నొప్పి మామూలు లేదండి. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అదండి పరిస్థితి. ఏ డీటెయిల్స్ ఎన్ని కిలోమీటర్ వచ్చామంటే ఇదిగోండి పదకొండున్నర కిలోమీటర్కి రెండు వందల ఇరవై రూపాయలు. ఇదే పెద్ద బుకింగ్ అనమాట. ఇంకొక గంట అయితే ఉంటానండి లైన్లో, గంట కానీ గంటన్నర కానీ. మొత్తం మన ఎర్నింగ్స్ ఎంత అయినది చూపిస్తా మీకు టోటల్ వేసి. నెక్స్ట్ రైడ్ చూద్దాం ఫ్రెండ్స్ ఎక్కడ పడుతుందో బుకింగ్. ఫ్రెండ్స్ మనకి జోజీనగర్ నుంచి ర్యాపిడోలో నైన్ అవర్ అయితే పడింది. నున్నెళ్ళే దారి ఇది, నూట పది రూపాయలు దింపేశాను ఇప్పుడే. ఇక్కడ నుంచి నున్నకు ఒక ఆరు కిలోమీటర్ అయితే ఉంటుంది, చూపిస్తుంది అది కూడా డీటెయిల్స్. ఇది ఎందుకు యాక్సెప్ట్ చేశానంటే ఇంటికి దగ్గరే కదా, ఇంక వెళ్ళిపోదాం, నాకు కూడా ఓపిక లేదు, నడుము నొప్పిగా ఉందని చెప్పేసి ఇంకా యాక్సెప్ట్ చేసా. ఇదిగోండి ఇలా ఇటు వెళ్తే మనం ఇటు వెళ్ళిపోవచ్చు నున్నకి, ఇక్కడ నుంచి ఈ రోడ్ నుంచి ఇలాగా. నున్న ఇక్కడ చెరువు సెంటర్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళిన తర్వాత బండి ఆపి టోటల్ వేసి చూపిస్తా ఫ్రెండ్స్. అక్కడ చల్లగా గాలి వచ్చింది, పొలాలు కదా, అక్కడికి వెళ్ళి టోటల్ వేసి చూపిస్తాను మీకు. ఈ రోడ్లో నైట్ పూట రావాలంటే చాలా భయంకరంగా ఉన్నది ఫ్రెండ్స్ రోడ్డు. ఎందుకంటే నైట్ పూట చల్లగాలికి పా పాములు వస్తూ ఉంటాయి బయటికి. బళ్ళ మీద వెళ్ళేటప్పుడు అయితే ఇబ్బంది, కార్లు ఆటోలు అయితే పర్లేదు కానీ బళ్ళు అంటే జాగ్రత్తగా వెళ్ళాలి చూసుకొని. ఎందుకంటే సింగిల్ రోడ్డు అంతా మెలికలు మెలికలుగా ఉంటుంది. పాము ఎక్కడ ఏ పాము తగిలేదు కూడా తెలియదు, అలా ఉంటుంది అనమాట పరిస్థితి. పగలైతే బాగుంటుంది రోడ్డు, పక్కన అంటూ అటు ఇటు పొలాలు కదా, చుట్టూ గ్రీనరీ, మధ్యలో రోడ్డు చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఇటు వెల్వడం వెళ్ళేటప్పుడు మొన్న ఒకసారి ర్యాపిడో పడింది కదా, ఇటు నుంచి వచ్చా. వీడియో తీద్దాం అనుకున్నా కానీ చివరికి వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, నైన్ అవర్ వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, అబ్బా వీడియో తీస్తే బాగుండేది అనిపించింది నాకు. ఈసారి పగలొస్తే మటుకు డెఫినెట్గా ఈ రోడ్డు వీడియో తీసి పెడతా, చూడండి ఇది ఎలా ఉందో. నైట్ పూట అర్ధరాత్రి అప్పుడు బళ్ళు వేసుకుని వస్తే మటుకు ఒక్కొక్కరికి ఉచ్చబడిపోద్ది, ఇంకా మామూలుగా కాదు అసలుకి, ఒకటి రెండు అయిపోద్ది, ఇంకా అంత భయంకరంగా ఉంటుంది. ఒక అడవిలోంచి వెళ్తున్నట్టుగా ఉంటుంది అనమాట ఈ రోడ్డు. చూసారు ఎలా ఉందో, ఫోకస్ కూడా లైటింగ్ ఫోకస్ నాది అక్కడ దాకా కొద్దిగా కనిపిస్తుంది. ఇవాళ మటుకు ఒక పక్క ఎండకి, ఒక పక్క ఈ బుకింగ్లకి, ఈ కాళ్ళు అసలు క్లచ్ తొక్కి తొక్కి, చేతులు ఒక బ్రేక్ నొక్కి నొక్కి కాళ్ళు, నాకైతే వాళ్ళ బాగా ఏదో రెండు రోజులు తోలితే ఎలా ఉందో అలా ఉంది ఫ్రెండ్స్. ఒళ్ళు హోనం అయిపోయింది నాకు, రోకళ్ళు తీసుకుని పొడిచినట్టుగానే ఉంది అసలు నా నడుముకి అయితే అంత నొప్పేస్తుంది. అందుకనే ఇంకా లాభం లేదని చెప్పేసి ఇంకా బుకింగ్ వస్తే కొట్టేసా, ఇంటికి వెళ్ళిపోదా అని చెప్పేసి. అది పరిస్థితి. ఎండ ఈరోజు గట్టిగా వేసింది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. చూసారా ఆ రోడ్డు ఎంత భయంకరంగా ఉందో, పావులైనా కనపడతాయి అని చెప్పేసి అందుకనే కెమెరా ఆన్ చేసా, కనపడితే చూపిద్దామని. మనం వీడియో తీసేటప్పుడే కనబడ, వత్తప్పుడైతే కనపడతాయి.
కంపల్సరీగా కొద్దిగా చల్లగాలి వేస్తే, గాలి చల్లగా లేదు ఇప్పుడు, కొద్దిగా చల్లగాలి వేస్తే మటుకు పాములు బయటకు వస్తాయి. ఎందుకంటే కప్పలని ఎలకలని తినడానికి రోడ్డు మీదకి అయితే వస్తూ ఉంటాయి. అది పరిస్థితి. నా వెనకాల ఆటో వస్తున్నట్టుంది, అందుకని కొద్దిగా ఫోకస్ వస్తుంది. చూడండి రోడ్డు మెలికి చూడండి ఎలా ఉంది, ఎంత మెలికలు మెలికలుగా ఉంది చూడండి రోడ్డు. ఈ రోడ్లో ఎక్కువ పగలైతే ఇవన్నీ తాటి చెట్లు అవి ఉంటాయి కదా చుట్టూ అటు ఇటు. కళ్ళు కూడా బాగా అమ్ముతారు అన్నమాట. కళ్ళు ఫేమస్ ఈ రోడ్డు, బాగా అమ్ముతారు పొద్దున పూట పగలపూట అయితే. చెట్లు కూడా చల్లగా ఉంటాయి, బాగా వస్తారు బళ్ళు వేసుకొని బళ్ళు వేసుకొని ఆటోలు వేసుకొని వస్తారు. అది చూసారుగా అటు ఇటు చెట్లు, తాటి చెట్లు, ఇంకొక మర్రి చెట్లు, రావి చెట్లు, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కువ తాటి చెట్లు ఉన్నాయి చూడండి. పండు తాటికాయలు పండినప్పుడు పండు తాటికాయల కోసం నేను వచ్చా. చిన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడైతే పండు తాటికాయలు తీసుకెళ్ళి అదే చెట్లకి దగ్గరికి వెళ్ళి ఏరుకొచ్చుకొని మంచిగా దానికి కట్టెల పొయ్యి మీద కాల్చి తింటా ఉంటే మామూలుగా ఉండేది కాదు. మూతికి చేతులకి మొత్తం అంటేది అసలుకి. కడుక్కోవడానికి పావు గంట అరగంట పట్టేది మొత్తం వదలడానికి, అంతగా అంటుకుపోయి ఉండేది. తాటి తాండ్ర కూడా మేము తయారు చేసేవాళ్ళం ఊర్లో. ఊర్లో ఉన్నప్పుడు ఏదైనా ఎంజాయ్మెంటే వేరు ఫ్రెండ్స్. నాకైతే ఇప్పటికి కూడా పల్లెటూరు వాతావరణం నచ్చిద్ది. ఎందుకంటే పగలంతా పని చేసుకుని సాయంత్రానికి వేడి వేడి నీళ్ళతో స్నానం చేసి తినేసి డాబా పైకి వెళ్ళి సాప సాపేసుకొని పడుకుంటే ఉంటుంది, చల్లగా నిద్ర పట్టిద్ది ఒక ఫ్యాన్ పెట్టుకుని పడుకుంటే. అది పరిస్థితి. ఏమంటా ఇక్కడ సిటీకి వచ్చాము, సుఖం లేదు, ప్రశాంతత లేదు, ఆనందం లేదు, ఎంజాయ్మెంట్ లేదు. పొద్దున్న డ్యూటీకి వచ్చామా, సాయంత్రానికి తోలుకున్నామా, వెళ్ళిపోయామా, తినేసామా, పడుకున్నామా, మళ్ళీ పొద్దున్నే డ్యూటీకి వచ్చామా, ఇదే పరిస్థితి. రొటీన్ లైఫ్ అయిపోయింది. అది ఫ్రెండ్స్, మీకు వీలైతే నేను మే నెలలో మా పిల్లలకి ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి సెలవులు, మే నెలలో మా ఊరు వెళ్తాను. మా ఊరు వెళ్ళి మా ఊరిలో నేను చేసిన పనులన్నీ, వ్యవసాయం పనులు కానీ, తాటి చెట్లు ఎక్కి తాటికాయలు కోసింది కానీ, బాయిల్లో కాలువల్లో ఈతలు కొట్టింది కానీ మొత్తం చూపిస్తా మీకు. వెళ్తా మే నెలలో వెళ్తా, పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒక నాలుగు రోజులు ఉండొస్తా వెళ్ళి ఎలా సెలవులకి. ఊర్లో అక్క వాళ్ళు ఉంటారు, పెద్ద అక్క వాళ్ళు. ఊర్లో మాకు స్థలం ఉంది, ఒక ముప్పాతికి పొలం అయితే ఉంది, బీ ఫారం అది, రిజిస్ట్రేషన్ కాదు. వరి అయితే పండిద్ది, వరి వేసుకోవచ్చు. అక్క వాళ్ళు వేసి మాకు అప్పుడప్పుడు రైస్ పంపిస్తారు ఇక్కడికి మాకు. ఇప్పుడు అది కూడా రెండు సంవత్సరాల నుంచి వేయట్లేదు, ఏ పెట్టుబడి ఎక్కువ అయిపోతుందని చెప్పేసి వేయట్లేదు, ఖాళీగానే ఉంటుంది. గడ్డి పెంచుతున్నారు, జున్ను గడ్డి. గేదెలు ఆవులు ఉంటాయి కదా, అటు గడ్డి కోసం అని చెప్పేసి గడ్డి పెంచుతున్నారు. అది ఫ్రెండ్స్, మా ఊరైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చిన్నప్పటి నుంచి ఊర్లో, నేను ఫిఫ్త్ క్లాస్ వరకు చదివి సిక్స్త్ క్లాస్లో మానేశాను. నాన్నగారు చనిపోవడం వల్ల, ఆర్థిక ఇబ్బంది వల్ల నేను మానేయాల్సి వచ్చింది చదువు. లేకపోతే నాకు ఇప్పుడు కూడా చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. అసలుకి ఈ పాటికి నేను మా నాన్నగారు కనుక చనిపోకుండా ఉంటే, చదువుకుంటే నేను మంచి పొజిషన్లో గ్యారెంటీగా గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టేవాడిని.
పెళ్ళి కాకముందు దాకా కూడా నేను చదువుకుంటా అని చెప్పేసి అన్న, మా అన్నయ్యతో కానీ మా అమ్మతో కానీ. పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఇప్పుడేం చదువుతారని చెప్పేసి ఇంకా మా అన్నయ్య అలా అనేసరికి నేను ఇంకా అయిపోవాల్సి వచ్చింది. లేకపోతే మొత్తం మా కష్టాలన్నీ తీరిపోయిన తర్వాత కూడా చదువుకుంటానని చెప్పేసి అన్న. ఇరవై ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత కూడా ఎక్కడి నుంచి ఏదో ఆపేసాను, అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. కానీ ఇంకా మా అన్నయ్య అలా డిసప్పాయింట్ చేసేసరికి ఆ డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. చదువుకోవడానికి ఏజ్కి సంబంధం ఉండదు ఫ్రెండ్స్, మన జీవితాంతం చనిపోయేంత వరకు కూడా చదవచ్చు. చదువుకి ఏజ్కి సంబంధం అంటూ లేదు. ఇప్పుడు ఫిఫ్త్ చదివితేనే ఇంత నా ఇంత నాకు తెలివి జ్ఞానం దేవుడు ఇచ్చాడంటే, ఇంకొంచెం ఎక్కువ చదివితే ఇంకా ఇంకా మీకు మీకు వీడియోలు ఇంకా కొంచెం అట్రాక్షన్గా ఇంట్రెస్ట్గా చేసే అవకాశం ఉండేదిగా, స్కిల్స్ ఉండేవిగా. స్కిల్స్ లేవు, దాని తగ్గట్టుగా ఎడ్యుకేషన్ లేదు. అందుకని మీకు ఇంకా పూర్తిగా బాగా చూపించలేకపోతున్నా నేను. లేకపోతే మామూలుగా ఉండదు అసలుకి. ముందు అసలుకి బాగా చదువుకుంటే ముందు అసలు ఆటో ఫీల్డ్కి వచ్చేవాళ్ళం కాదు కదా, చక్కగా గవర్నమెంట్ జాబ్ కొట్టేసేవాడిని నేను, మామూలు కాదు. గవర్నమెంట్ జాబ్ కొట్టమైనా కనీసం సొంతంగా సొంత తెలివితేటలు ఏమన్నా బిజినెస్ ఏదో ఒకటి అలాగానే పెట్టుకునేవాళ్ళం. అది పరిస్థితి. మా ఊర్లో మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చుట్టుపక్కల పొలాలు కానీ. మేము ఆ రోజుల్లో అయితే చదువు మానేసిన తర్వాత నేను వ్యవసాయం చేసా ఫస్ట్.
ఆఫ్ డ్యూటీ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్ మూడు యాప్లు. ఏడు యాభై మూడు అయితే అయింది టైము. మనం ఓలాలో వచ్చి ఒకే ఒక్క రైడ్ వేసాము. పడ్డాయి కానీ చాలా బుకింగ్లు. మంగళగిరికి నూట యాభై రూపాయలు, మామూలుగా విప్పవరంకి నూట యాభై రూపాయలు, మంగళగిరికి రెండు వందల యాభై రూపాయలు అలా రైడ్స్ వచ్చినాయి. కానీ యాక్సెప్ట్ అనేది అవ్వలేదు మనకి. ఓలాలో తెలిసిందేగా మెరుపు తీగలా వచ్చి వెళ్ళిపోతా ఉన్నాయి. దీంట్లో నూట నలభై ఎనిమిది రూపాయలు ఒక్క రైడ్ వేసాము. ఓలాలో ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది మనకు కాదు క్యాబులకి, కానీ మనకే అనుకుని అనుకుంటున్నారు డ్రైవర్లు చాలామంది. చూడండి, ప్రియమైన ఓలా డ్రైవర్ పార్ట్నర్, మీ నగరంలో ఓలా నుంచి పెద్ద న్యూస్. ఇప్పుడు మీ ఆదాయాన్ని పెంచే ముఖ్యమైన అప్డేట్. ప్రతి టైం స్లాట్కు కేవలం రెండు డ్రైవర్లకే బ్రాడ్కాస్ట్. త్వరగా రైడ్స్ పడ పొందండి. అంటే ఇప్పుడు ఒక రైడు ఐదారుగురికి ఇస్తున్నారు కదా రాడార్ బుకింగ్, అది ఇద్దరికి అని చెప్పేసి అంటున్నారు. అది మనకు కాదు, క్యాబ్ల వాళ్ళు దయ స్ట్రైక్ చేస్తున్నారు కదా, వాళ్ళ డిమాండ్స్ పరిష్కరించారన్నమాట. గుంటూరు, మంగళగిరి వంటి అవుట్ స్టేషన్ ఏరియాల కోసం ఛార్జీలు పెరిగాయి. ప్రతి ట్రిప్పుపై ఎక్కువ ఆదాయం. సబ్స్క్రిప్షన్ చేసిన పార్ట్నర్కు చిన్న దూర రైడర్లకు కనీస ఛార్జీ వంద రూపాయలు. షార్ట్ ట్రిప్పులకు కూడా. ఆటోకి వంద రూపాయలు ఇస్తే ఏమీ లేదు, ఇంకా కస్టమర్లు లబోదిబో అంటారు. ఇంకా రోడ్ల మీదకి వచ్చి ఆటోలు ఎక్కుతారు వంద రూపాయలు ఇస్తే కనుక. అది క్యాబులకి అది ఎక్కువ ఆదాయం. విజయవాడ గుంటూరు టోల్ రేటు నూట పది రూపాయలు. ఆటోకి టోల్ గేటే ఉండదు, క్యాబ్కి అది. చూసారుగా, ఎప్పుడైనా గమనించారుగా, నూట పది నుంచి నూట డెబ్బై ఐదు యాప్లో అప్డేట్ అయ్యింది. ప్రతి ట్రిప్పుపై అరవై ఐదు సేవ్ అవుతుంది. ఎక్కువ డ్రైవ్ చేయండి, ఎక్కువ సంపాదించండి. ఇప్పుడు Ola partner app open చేసి సంపాదించడం ప్రారంభించండి. వారం రోజులు స్ట్రైక్ చేసేసరికి దెబ్బతో ఓలా కంపెనీ వాళ్ళు అయితే దిగొచ్చారు. చర్చలు అయితే సఫలమైనవి. మొత్తం అన్ని డిమాండ్లన్నీ చేస్తున్నారంట. ఎందుకంటే నాకు కారు ఉన్నప్పుడు నేను కూడా కారు గ్రూప్లో ఉన్నాను. విజయవాడలో కారు గ్రూప్ ఒక పదకొండు వందల మంది గ్రూప్ ఉంటుంది టెలిగ్రామ్లో, దాంట్లో అయితే ఉన్నాను అనమాట. అందుకని నాకు ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది. ఎప్పటికప్పుడు అప్డేట్లు వింటూ ఉంటాను. వాళ్ళు చెప్పే స్ట్రైక్ చేసే వీడియోలు కూడా మన షార్ట్ we short వీడియోల కింద మన ఛానల్లో పెట్టాం కదా. డిమాండ్స్ అయితే పరిష్కరించారు. ఇంకా ఒకటి రెండు రోజుల్లో మిగతా ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తున్నారంట. యూబర్లో అయితే ప్రాబ్లం వాళ్ళ నుంచి కాల్ కూడా ఏమీ రాలేదంట. మరి మరి దాని గురించి ఆపేద్దామా చేద్దామా అనేది డిస్కషన్ అయితే జరుగుతుంది. అది ఫ్రెండ్స్, మనకి rapido లో అయితే మూడు రైడ్లు అయితే వేసాము. ఒకటి నూట పది, డెబ్బై నాలుగు, ఒకటి తొంభై ఒకటి. దీంట్లో మొత్తం మూడు రైడ్లకు వచ్చి రెండు వందల డెబ్బై ఐదు. ఇక యూబర్లో వచ్చేసి మనకి ఇన్సెంటివ్ ఇచ్చాడు. మనకి ఇన్సెంటివ్తో కలుపుకొని మనకి పదిహేను వందల ఇరవై రూపాయలు అయితే అయింది. ఇదిగోండి ఇన్సెంటివ్ అమౌంట్ నేను ఇందాకే క్యాష్ అవుట్ చేశాను. నాలుగు వందల యాభై రూపాయలు మామూలుగా ఇన్సెంటివ్. ఇరవై రూపాయలు నేను ప్లాట్ఫామ్ ఛార్జీకి ఇరవై తీస్తే నాలుగు ముప్పై. మనకి ఎమ్మటే అకౌంట్లో కావాలంటే రెండు రూపాయలు ఛార్జ్ అయితే చేస్తాడు. అది పోను నాలుగు వందల ఇరవై రూపాయలు మనకి అకౌంట్లో అయితే వేసాడు అనమాట. ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ చూద్దాం ఫ్రెండ్స్. మనం పదిహేను రైడ్లు అయితే మొత్తం కంప్లీట్ చేసాము. ఇరవై రెండు ట్రిప్సా? ఇదిగోండి, నిన్నటిది ఈరోజు ఇరవై రెండు, ఇవాళ పదిహేను ట్రిప్పులు. పదిహేను ట్రిప్పులు డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్సెంటివ్ నూట యాభై రూపాయలది పదిహేను ట్రిప్పులు పూర్తయినాయి కదా, నూట యాభై ఇచ్చాడు. ఇది లాస్ట్ రైడ్ ఇందాక దింపాం కదా, గుణదల గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి జోజీ నగర్. ఇది పదకొండున్నర కిలోమీటర్ రెండు పంతొమ్మిది ఇచ్చాడు. తర్వాత నలభై ఏడు రూపాయలు ఎంత ఇది, తొమ్మిది వందల మీటర్కి. తర్వాత మళ్ళీ ఇంకోటి వన్ పాయింట్ ఫైవ్ సెవెన్ అంటే ఒకటిన్నర కిలోమీటర్ నలభై ఏడు. మళ్ళీ తర్వాత ఇంకోటి వేసాను ఒకటి పాయింట్ ఏడు వందల మీటర్ నలభై ఏడు. అన్నీ ఇవే బుకింగ్లు ఎక్కువ, చిరాకేసింది. కిలోమీటర్ నా కిలోమీటర్కి నలభై ఏడు రూపాయలు. ఎందుకు వేసానంటే ఇన్సెంటివ్ కోసం అయితే వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ వంద రూపాయలు ఇన్సెంటివ్ ఒకటి, మళ్ళా నలభై ఏడు రూపాయలు ఈ టూ రెండున్నర కిలోమీటర్కి, ఇంకోటి మూడు పాయింట్ ఎనిమిది వందల మీటర్కి అరవై ఐదు, ఇంకోటి ఎనభై రూపాయలు ఇన్సెంటివ్ ఒకటి వచ్చింది. ఇదిగోండి, ఒకటి పాయింట్ ఏడు వందల మీటర్కి నలభై ఏడు, ఇదిగో నాలుగు వందల మీటర్కి నలభై ఏడు, ఇంకోటి వచ్చి నూట ఆరు రూపాయలు. ఇది ఐదు పాయింట్ ఒక వంద మూడు మీటర్లు, ఐదు పాయింట్ ఒక వంద మీటర్ నూట ఆరు రూపాయలు ఇది ఇచ్చాడు.
ఇంకొక ఐదు ట్రిప్పులు వేసిన తర్వాత నూట ఇరవై, మొత్తం నాలుగు వందల యాభై అయితే ఇచ్చాడు నాలుగు సార్లు కింద. ఇదిగోండి నాలుగు కిలోమీటర్, ఇది కరెక్ట్గా డెబ్బై ఏడు రూపాయలు. ఇంకోటి నాలుగు పాయింట్ ఎనిమిది వందల యాభై మీటర్కి ఎనభై ఆరు రూపాయలు. ఇది తర్వాత మూడు పాయింట్ మూడున్నర కిలోమీటర్కి అరవై నాలుగు రూపాయలు. తర్వాత రెండు పాయింట్ మూడు కిలోమీటర్ షార్ట్ కట్లు వచ్చాం కదా, టిప్ కూడా యాడ్ చేశారు దీనికి, అందుకని తొంభై రూపాయలు. దానికి ముందు యాభై రూపాయలు బుకింగ్ ఒకటి అయితే చిన్నది వేసాం, ఇది వన్ పాయింట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్కి. అంతే ఫ్రెండ్స్, మొత్తం పదిహేను ట్రిప్పులకి మనకు ఓవరాల్గా ఊబర్లో పదిహేను ట్రిప్పులు పదిహేను వందల ఇరవై రూపాయలు అయితే అయింది. మనం క్యాల్కులేటర్లు అయితే వేద్దాం ఇప్పుడు. పదిహేను ట్రిప్పులకి మొత్తం పదిహేను వందల ఇరవై రూపాయలు ప్లస్ ఓలాలో ఒక నూట యాభై రూపాయలు ప్లస్ ర్యాపిడోలో వచ్చి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్లస్ పొద్దున మనం ఆఫ్లైన్ కిరాయి నున్న నుంచి రామవరప్పాడు వచ్చాం కదా, నూట యాభై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ మొత్తం రెండు వేల తొంభై ఐదు రూపాయలు అయితే అయింది. ఇందులోంచి మనకు మెయింటెనెన్స్ తీసేయాలి. మెయింటెనెన్స్ మనకి గ్యాస్ అయితే నాలుగు వందలు అయితే అయింది ఫ్రెండ్స్ ఇవాళ. మామూలు కిరాయిల కోసం మధ్యాహ్నం దాకా మనకేం కలపలేదు కదా, మామూలు కిరాయిలు పడతాయని కూడా అటు ఇటు తిరిగాను, అందుకే గ్యాస్ మనకి నాలుగు వందలు గ్యాస్ అయితే అయింది. ఆటో ఈఎంఐకి బండి మెయింటెనెన్స్కి ఒక ఐదు వందలు తీసేద్దాం. ప్లస్ ఇవాళ నేను నా ఖర్చు అయితే నూట ముప్పై రూపాయలు అయింది ఫ్రెండ్స్ అక్షరాలు. ఎందుకంటే ఎండకు తట్టుకోలేక జ్యూస్ రెండు సార్లు తాగాను, మళ్ళీ సాయంత్రం ఐదు దాటిన తర్వాత టిఫిన్ చేశాను. ఎందుకంటే ఇవాళ బుధవారం ఉపవాసం కదా, ప్రతి బుధవారం ఉపవాసం ఉంటాను. ఇంటికి ఖాళీకి వెళ్ళి భోజనం చేయలేక ఇంకా బయటే టిఫిన్ చేశాను అనమాట. నూట ముప్పై రూపాయలు నాకు ఖర్చు అయితే అయింది. ప్లస్ మూడు యాప్ల్లో కలిపి ప్లాట్ఫామ్ ఛార్జీ తీసేయాలి. ఊబర్లో ఇరవై, rapido ఇరవై నాలుగు, ola పది, యాభై నాలుగు రూపాయలు మైనస్ బ్యాలెన్స్ మూడు యాప్లకి తీసేస్తే మనకు మిగిలింది వెయ్యి పదకొండు రూపాయలు అయితే అక్షరాల మిగిలింది ఫ్రెండ్స్. ఎన్ని ఎనిమిది అవుతుంది ఎనిమిది అవుతుంది టైము. పొద్దున్న ఎనిమిదింటికే ఇంట్లోంచి బయటకు వచ్చా. మీకు స్టార్ట్ చేయడం వీడియో ఎనిమిదిన్నరకి అయితే స్టార్ట్ చేశాను. అంటే పన్నెండు గంటలు ఎగ్జాక్ట్గా పన్నెండు గంటలు మనం కష్టపడితే వెయ్యి పదకొండు రూపాయలు వచ్చింది అన్ని ఖర్చులు పోను. ఈ వెయ్యి రూపాయలతో మనకి ఒక్కొక్కరు అనుకుంటారు ఈ వెయ్యి రూపాయలతో అంటే వెయ్యి రూపాయలు అంటే నెలకు ముప్పై వేలు, ఇంకేంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా సంపాదించట్లేదు అనుకుంటారు. కానీ ఫ్రెండ్స్ నేను చెప్పేది ఒకటే, ప్రతి